భూమి లేని నిరుపేద ఉపాధి కూలి కుటుంబాలను ఆదుకునేందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రారంభించామని, కుటుంబానికి ఏడాదికి పన్నెండు వేల నగదు రూపాయలు సహాయం అందిస్తామని, అయితే ఏడాదిలో కనీసం ఇరవై రోజుల పాటైనా ఉపాధి హామీ పనులు చేసిన భూమి లేని నిరుపేద కుటుంబాలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఈ నెల ఇరవై ఆరున జరిగే గణతంత్ర వేడుకలకు అత్యంత ప్రాధాన్యం ఉన్నదని, అదే రోజు నాలుగు ప్రతిష్టాత్మకమైన పథకాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. రైతు భరోసాను ఎకరాకి పన్నెండు వేలకు పెంచడంతో పాటు భూమి లేని నిరుపేద కుటుంబాలకు పన్నెండు వేల నగదు సాయం అందించే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని కూడా అమలు చేస్తున్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ఎంపికలో ఎటువంటి పొరపాట్లకు తావివ్వకూడదని, అనర్హుల వారిని ఎంపిక చేయకూడదని, భూమి లేకుండా ఉండి ఉపాధి హామీ కూలీలకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేయాలని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది.